వేదిక మీదున్న పెద్దలకి, వేదిక ముందున్న నా సహోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, పెద్దలు అందరూ అన్ని విషయాలు చెప్పేశారు. చాలా సమయాభావం వల్ల నేను చాలా తక్కువగా మాట్లాడతాను. పీపీపీ విధానం అంటే కూటమిలో ఉన్న మూడు పార్టీలు కలిసి మూడు పీలుగా ఏర్పడి ప్రజారోగ్యాన్ని దోచుకోవడానికి ఏర్పాటు చేసిన ఒక కమిటీగా నేను దీన్ని భావిస్తున్నాను. అది మనకందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలన్నింటినీ ప్రతి ప్రజా సంఘం కూడా ఎప్పటికప్పుడు ఎండగడుతూనే ఉంది. అందరూ చెప్తున్నారు లూలు మాల్ కోసం, డేటా సెంటర్ కోసం అని. లూలు మాల్లో ఎన్ని ఉద్యోగాలు వస్తాయండి? వస్తే ఒక 100 వస్తాయా? ఆ ఉద్యోగాల్లో ఇచ్చే జీతాలు ఎంత? 5,000 నుంచి ఉంటుంది, మహా అయితే 50,000. గత ప్రభుత్వం 2 లక్షల మంది వాలంటీర్స్ని పెట్టింది, మన ఊళ్ళోనే చేసుకున్నారు 5,000 రూపాయలకి. అది గోను సంచులు మోసే ఉద్యోగం అని చెప్పేసి అని అన్నారు. మరి ఇప్పుడు లూలు మాల్లో ఏం మోస్తారండి? బంగారు మూటలు ఏమన్నా మోస్తారా? లేదంటే బంగారు మూటలు తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారికి ఇస్తారా? ఇవ్వరు కదా. డేటా సెంటర్లో ఒక 300 ఉద్యోగాలు వస్తాయి. అదే మన మెడికల్ కాలేజ్లో, మెడికల్ కాలేజ్ స్టార్ట్ అయితే డాక్టర్ల దగ్గర నుంచి, టెక్నీషియన్స్ దగ్గర నుంచి, అసిస్టెంట్ల వరకు ఎన్ని వందల ఉద్యోగాలు వస్తాయి. మన లోకల్ పీపుల్కి ఎంతమందికి ఉపాధి లభిస్తుంది. పైగా ఈ ప్రైవేట్ కంపెనీల్లో ఉద్యోగాలంటే తుమ్మితే ఊడిపోయే ముక్కులు లాంటివి. వాళ్ళ కోపం వచ్చినా మనమే మానేయాలి, మన కోపం వచ్చినా మనమే మానేయాలి. అదే ప్రభుత్వం ద్వారా నడిపించే ఈ ప్రభుత్వ హాస్పిటల్స్లో కానీ మెడికల్ కాలేజ్లో కానీ ఉద్యోగాలంటే అది మనం పర్మనెంట్ ఉద్యోగాలు, అది అభివృద్ధి కాదండి. 17 మెడికల్ కాలేజీలు అంటే చిన్న విషయం కాదు. 17 మెడికల్ కాలేజీలకి 10 మెడికల్ కాలేజీలు అమ్మేస్తున్నా, ప్రైవేట్ పరం చేస్తున్నారు అని అంటే మనం చాలా గట్టిగా పోరాడాల్సిన సమయం. మనం కరోనా టైంలో చూసాం, కరోనా టైంలోని ప్రజారోగ్యం ఎలా అతలాకుతలం అయిపోయింది అన్నది మనం చూసాం. అదృష్టం కొద్దీ 17 మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేశారు అని అంటే మనం ప్రజారోగ్యం ఒక కొలికి రాబోతుంది అని మనం అందరం అనుకున్నాం. కానీ ఇప్పుడు దాన్ని కూడా ప్రైవేట్ పరం చేసేస్తున్నారు. మనకందరికీ బాగా తెలుసు, మన వీధిలో ఒక హాస్పిటల్ ఉంటుంది, 500 గజాల్లో కట్టిన హాస్పిటల్. అది ఈరోజు చూస్తే ఒక 2 ఫ్లోర్లలో కడతారు. 5 సంవత్సరాల్లో వెళ్ళి చూసాం అనుకోండి, ఆ వీధి మొత్తం అదే హాస్పిటల్ ఓనర్లు కొనేస్తారు. అవునా కదా? 500 గజాల్లో కట్టిన హాస్పిటల్లే అలా దోచుకుంటున్నారంటే 56 ఎకరాల్లో కడుతున్న ఈ మెడికల్ కాలేజ్ని ప్రైవేట్ పరం చేస్తే ఈ ప్రైవేట్ వ్యక్తులు మనల్ని ఎంత దోచుకుంటారో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఒకప్పుడు నేను బీయింగ్ ఏ లాయర్గా చెప్తున్నాను, ఒక సివిల్ మ్యాటర్ ఇచ్చామనుకో, వీడికి ఇచ్చామరే ఇంక మన ఆస్తులు అమ్మేసుకోవాల్సిందే, ఆస్తులు అమ్మేంత వరకు మనకి న్యాయం జరగదని అనేవారు. మీ అందరూ వినే ఉంటారు. ఇప్పుడు మన పరిస్థితి ఒక హాస్పిటల్కి వెళ్తున్నాము అంటే, ఒక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తున్నాము అంటే మన ఆస్తులు కూడా అమ్మించేస్తున్నారండి. అంత దారుణంగా ఉంది ఇప్పుడు కాలేజీల పరిస్థితి. కానీ ఇవన్నీ తెలిసి కూడా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇలాంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటున్నారో మనందరికీ తెలుసు. ఎందుకంటే వారికి పేదవాళ్ళన్నా పేదరికమన్నా నచ్చదు. ఆయనకి ఎప్పుడూ అంతా ప్రైవేట్ పరమే అవ్వాలి, వాళ్ళ వాళ్ళకే ఇవ్వాలి, వాళ్ళ బినామీలకే ఇవ్వాలి. ఈ లూలు మాల్లు, ఈ డేటా సెంటర్లు, ఈ మెడికల్ కాలేజీలు అన్నీ ఆయన బినామీలకే కట్టబెడుతూ ఉంటారు తప్పితే ఎంతమంది టెండర్లు వేసినా వేరే వాళ్ళకైతే అది దక్కదు. మనం చూస్తూనే ఉన్నాం. ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరంగా చేయకుండా ఉండడం కోసమని ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ మీటింగ్కి నన్ను పిలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. దీన్ని మరింత ఉధృతం చేసి, అంటే ప్రజల్లోకి వాళ్ళకి ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తే వచ్చిన నష్టాలు ఏంటి అన్నది మనం సక్రమంగా వివరించి వాళ్ళని కూడా దీనిలో భాగస్వాములు చేస్తే, ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తే ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ అన్నది ఖచ్చితంగా మనం ఆపగలుగుతాం. ఆపడం కోసమని వసుంధర గారు వేసిన పిటిషన్ ఇంకా కోర్టులో పెండింగ్లోనే ఉంది. ఇక్కడతోటి ఆగరావిడ, ఇక్కడి నుంచి సుప్రీంకోర్టు వరకు వెళ్ళన్నా దీన్ని సాధించుకోవాలన్న ఒక దృఢ సంకల్పంతో ఉన్నారు కాబట్టి ఆవిడని మనం అప్రిషియేట్ చేద్దాం. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు thank you.